ఈరోజు ఆ lakshmi narasimha swamy పెళ్లి కథను ఎవరైతే వింటారో వారికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు ఈ కథను ఎవరైతే వింటున్నారో మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పెళ్లి కథ చాలా విశిష్టమైనది మరియు భక్తి శ్రద్ధలతో కూడినది. ఇది కేవలం ఒక వివాహం కాదు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, భగవంతుని లీలా విశేషాలకు ప్రతీక. శ్రీ మహావిష్ణువు దశావతారాలలో నాలుగవది నరసింహావతారం. భక్తుడైన ప్రహ్లాదుని రక్షించటానికి, హిరణ్యకశిపుని సంహరించటానికి స్తంభం నుండి ఆవిర్భవించిన ఉగ్రరూపం నరసింహస్వామి. ఈ ఉగ్రరూపాన్ని శాంతింపచేయటానికి మరియు సకల లోకాల శ్రేయస్సు కోసమే శ్రీ మహావిష్ణువు తన ప్రియభార్య లక్ష్మీదేవిని చెంచులక్ష్మి రూపంలో వివాహమాడవలసి వచ్చింది. ఈ కళ్యాణం అనేక పుణ్యక్షేత్రాలలో, ముఖ్యంగా యాదాద్రి, మంగళగిరి, సింహాచలం వంటి ప్రదేశాలలో వైభవంగా జరుపుకుంటారు. హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు తన తపస్సుతో బ్రహ్మదేవుని నుండి చావులేని వరం పొందాడు. పగలు కానీ రాత్రి కానీ, ఇంట్లో కానీ బయట కానీ, ఆయుధంతో కానీ నిరాయుధుడితో కానీ, మనిషితో కానీ మృగంతో కానీ, భూమిపై కానీ ఆకాశంలో కానీ తనకు మరణం లేకుండా వరం పొందాడు. ఈ వరంతో లోకాలను పీడిస్తూ భగవంతుని పూజలను నిషేధించాడు. తన కుమారుడు ప్రహ్లాదుడు నిరంతరం విష్ణుభక్తుడు కావటంతో అతన్ని ఎన్నో విధాలుగా హింసించాడు. చివరకు ప్రహ్లాదుని భక్తిని పరీక్షించటానికి నీ విష్ణువు ఎక్కడ ఉన్నాడు అని అడిగి స్తంభంలో చూపించినప్పుడు భగవంతుడు నారసింహుని రూపంలో స్తంభం నుండి ఉద్భవించాడు. పగలు కాదు రాత్రి కాదు, అంటే సంధ్యా సమయంలో, ఇంట్లో కాదు బయట కాదు, అంటే ఇంటి గడప వద్ద, భూమిపై కాదు ఆకాశంలో కాదు, తన తొడల మీద, ఆయుధంతో కాదు నిరాయుధుడితో కాదు, అంటే తన వాడి గోళ్లతో సగం మనిషి సగం సింహం రూపంలో హిరణ్యకశ్యపుని సంహరించాడు. హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తరువాత కూడా నరసింహస్వామి ఉగ్రరూపం శాంతించలేదు. ఆయన క్రోధాగ్ని సకల లోకాలను దహిస్తున్నట్లు అనిపించింది. దేవతలు, ఋషులు, మునులు అందరూ భయభ్రాంతులై ఆ ఉగ్రరూపాన్ని శాంతింపచేయమని శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. అప్పుడు బ్రహ్మాది దేవతలందరూ శ్రీ మహావిష్ణువు ప్రియభార్య అయిన లక్ష్మీదేవిని ఆశ్రయించారు. లక్ష్మీదేవి మాత్రమే ఆయన ఉగ్రత్వాన్ని తగ్గించగలదని వారు విశ్వసించారు. దేవతల ప్రార్థన మేరకు లోక కళ్యాణం కోసం శ్రీ మహావిష్ణువు ఉగ్రరూపాన్ని శాంతింపచేయటం కోసం లక్ష్మీదేవి భూలోకంలో చెంచులక్ష్మి రూపంలో అవతరించింది.
కొన్ని పురాణాల ప్రకారం ధర్మదేవతగా కూడా చెప్తారు. దట్టమైన అడవుల్లో చెంచుల మధ్య ఆమె పెరిగింది. ప్రకృతికి దగ్గరగా స్వచ్ఛమైన మనసుతో ఆమె పెరిగి పెద్దదైంది. ఉగ్రరూపంలో ఉన్న నరసింహస్వామి అడవుల్లో సంచరిస్తూ ఆ క్రోధాగ్నిని తగ్గించుకోవటానికి ప్రయత్నిస్తున్నాడు. అదే సమయంలో చెంచులక్ష్మిని చూసి ఆమె సౌందర్యానికి, అమాయకత్వానికి, ప్రేమకు ఆకర్షితుడయ్యాడు. చెంచులక్ష్మి తన భర్తగా నరసింహస్వామినే వరించాలని ముందుగానే నిర్ణయించుకుంది. నరసింహస్వామి చెంచులక్ష్మిని వివాహం చేసుకోవాలని కోరినప్పుడు చెంచులు అంగీకరించలేదు. వారి సాంప్రదాయం ప్రకారం అల్లుడు బలవంతుడై ఉండాలని, తమ జాతి పౌరుషాన్ని నిరూపించుకోవాలని వారు నరసింహస్వామికి కొన్ని పరీక్షలు పెట్టారు. పులి, సింహం వంటి క్రూర మృగాలను జయించటం, పెద్ద వృక్షాలను పెకిలించటం వంటివి ఆ పరీక్షల్లో ఉన్నాయి. నరసింహస్వామి తన మహిమతో వాటిని సులభంగా అధిగమించాడు. అయితే కొన్ని పురాణాలలో చెంచులక్ష్మి యొక్క ప్రేమ, భక్తి కారణంగానే నరసింహస్వామి ఉగ్రత్వం శాంతించిందని కూడా చెప్తారు. ఆ పరీక్షలన్నీ నరసింహస్వామి జయించిన తరువాత చివరకు చెంచులు వారి వివాహానికి అంగీకరించారు. నరసింహస్వామి మరియు చెంచులక్ష్మిల వివాహం అత్యంత వైభవంగా జరిగింది. లక్ష్మీదేవి స్పర్శతో, ఆమె ప్రేమతో నరసింహస్వామి యొక్క ఉగ్రరూపం పూర్తిగా శాంతించింది. ఆయన సౌమ్యుడిగా మారి తన దివ్య రూపంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామిగా అవతరించారు. ఈ కళ్యాణం కేవలం ఇద్దరి వివాహం మాత్రమే కాదు, క్రోధాన్ని శాంతింపచేయటం, అహింసను స్థాపించటం మరియు ధర్మాన్ని పునరుద్ధరించటం వంటి అనేక ఆధ్యాత్మిక అర్థాలను కలిగి ఉంది. నరసింహస్వామి ఉగ్రత్వం లక్ష్మీదేవి ప్రేమతో శాంతించినట్లుగా మానవుని కోపాన్ని, దుష్టత్వాన్ని ప్రేమ, కరుణ మాత్రమే నిగ్రహించగలవని ఈ కథ తెలియజేస్తుంది. ఈ కళ్యాణం జరిగిన ప్రదేశాలు పుణ్యక్షేత్రాలుగా వెలుగొందాయి. భక్తులు ఈ కళ్యాణాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకొని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహాన్ని పొందుతారు. ఇది సకల శుభాలను, ఐశ్వర్యాన్ని, మోక్షాన్ని ప్రసాదించే దివ్య కథ. ఈ కథను ఈరోజు ఎవరైతే విన్నారో మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. హిరణ్యకశిపుడు రాక్షసరాజు. ఇతను దేవతలకు బద్ధ శత్రువులైన రాక్షస జాతికి చెందినవాడు. ఇతని సోదరుడు హిరణ్యాక్షుడు. హిరణ్యకశిపుని సోదరుడైన హిరణ్యాక్షుణ్ణి శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో సంహరించాడు. ఇది తెలుసుకున్న హిరణ్యకశిపుడు శ్రీహరిని మట్టు పెట్టాలని నిర్ణయించుకొని కొన్ని శక్తులు కావాలని బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటాడు. దాంతో రాక్షస రాజు అయిన హిరణ్యకశిపుడు మరణం లేకుండా వరం ఇవ్వమంటాడు. దానికి బ్రహ్మదేవుడు, భక్త, సృష్టి విరుద్ధమైన నీ కోరిక తీర్చటం నా వల్ల కాదు. ఇది కాకుండా ఇంకా ఏమైనా వరం కోరుకోమంటాడు. దానికి హిరణ్యకశిపుడు ఆలోచించి, సరే బ్రహ్మదేవా, నాకు ఇంటగాని బయటగాని, భూమి మీద కానీ ఆకాశంలో కానీ, దేవతల చేత కానీ రాక్షసుల చేత కానీ, మనుషుల చేత కాని చంపకుండా వరం కావాలని అంటాడు. దానికి బ్రహ్మదేవుడు తదాస్తు అని వరం ఇచ్చి వెళ్ళిపోతాడు. అప్పటి నుండి హిరణ్యకశిపుడు తనకు తిరుగులేదని, తనకు మరణం లేదని విర్రవీగుతూ దేవతలను ఋషులను అనేక విధములుగా బాధించసాగాడు. హిరణ్యకశిపుని బాధను భరించలేక దేవతలందరూ శ్రీహరిని మొరపెట్టుకొని రక్షింపవలసిందిగా వేడుకున్నారు. ఇది గ్రహించిన శ్రీ మహావిష్ణువు, మీకు ఎటువంటి ఆపద ఉండదు, నేను రక్షిస్తాను అని అభయమిస్తాడు. రాక్షసులకు దేవతలకు ఎప్పుడూ యుద్ధాలు జరుగుతూ ఉండేవి. హిరణ్యకశిపుని భార్య లీలావతి రాక్షసుల శత్రువైన ఇంద్రుడు గర్భవతి అయిన హిరణ్యకశిపుని భార్యను ఎత్తుకొని వెళతాడు. ఇంద్రుడు ఆమె గర్భంలోనున్న శిశువును చంపబోగా అది చూసిన నారదుడు ఇంద్రుణ్ణి వద్దని చెప్పి ఆమె గర్భంలో పుట్టబోయేవాడు దేవతలకు మిత్రుడు అవుతాడని నచ్చజెప్పి ఆమెను తన ఆశ్రమంలో చేద తీర్చుతాడు. నారదుడు ఆమెకు విష్ణుభక్తి మాటలు నేర్పి ఆమె గర్భంలోనున్న శిశువుకు విష్ణుగీతములు బోధించి అతనిని విష్ణుభక్తునిగా తీర్చిదిద్దుతాడు. కొంతకాలానికి లీలావతి ప్రసవిస్తుంది. ఆ శిశువుకు ప్రహ్లాదుడు అని నామకరణం చేస్తాడు. ఇక తపస్సు ముగించుకొని దేవతలను బాధించి వచ్చిన హిరణ్యకశిపుడు తన భార్య నారదముని ఆశ్రమంలో ఉందని తెలుసుకొని ఆశ్రమానికి వెళ్ళి తన భార్యను కుమారుణ్ణి రాజ్యానికి తీసుకుపోతాడు. తరువాత సమస్త లోకాలను జయించి దేవతలను బానిసలుగా చేసుకుంటాడు. హిరణ్యకశిపుడు కుమారుడు ప్రహ్లాదుణ్ణి రాజనీతి నేర్పించాలని గురువుల దగ్గరకు పంపుతాడు. కొన్నాళ్లకు కొడుకు ప్రహ్లాదుణ్ణి రప్పించి, కుమారా, గురువులేమి చెప్తున్నారు, శ్రద్ధగా రాజనీతి చదువుతున్నావా అని అడిగి ఏది ఒక పద్యం చదువు అని అడుగుతాడు. దానికి ప్రహ్లాదుడు, విష్ణు భక్తి కన్నా విష్ణు స్తోత్రం కన్నా నేర్చుకోవలసింది ఏదీ లేదు తండ్రి అంటాడు. కొడుకు మాటలు శూలంతో పొడిచినట్లు వినిపించి హిరణ్యకశిపుడు కోపంతో కళ్ళు ఎర్రజేసి గురువు దగ్గరకు వెళ్ళి ఇలా అంటాడు, ఏమయ్యా, నువ్వు గురువువేనా? నా పసిపాపనికి నువ్వు చెప్పే చదువు ఇదేనా? నా శత్రువైన విష్ణువు గురించి నా కుమారునికి బోధిస్తావా అంటాడు. దానికి గురువు, రాజా, నేను చెప్పేది వినుము. నీ కుమారునికి నేను రాజనీతే చెప్తున్నాను. అతనికి ఏమి చెప్పినా విష్ణుభక్తి విష్ణు పాటలు పాడుతున్నాడని తోటి విద్యార్థులు చెప్తున్నారు అంటాడు. అంతటా హిరణ్యకశిపుడు కొడుకుని మందలించి ఈ రోజు నుండి బుద్ధిగా చదువుకో అని చెప్పి తిరిగి ఆశ్రమానికి పంపిస్తాడు. ఆ విధంగా ప్రహ్లాదుడు గురువుల విద్య నేర్చుకుంటూనే విష్ణునామ జపాన్ని విడువలేదు. తరువాత కొన్ని రోజులకు మళ్లీ ప్రహ్లాదుని చదువుని పరీక్షిద్దామని కుమారుణ్ణి హిరణ్యకశిపుడు ఇంటికి పిలిపిస్తాడు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదునితో, కుమారా, ఏమి నేర్చుకున్నావో చెప్పుము అంటాడు. దానికి ప్రహ్లాదుడు, తండ్రి, విష్ణుభక్తికి మించిన చదువు లేదు, శ్రీహరిని స్తుతించని నాలుక నాలుకే కాదు అంటాడు. హిరణ్యకశిపునికి పట్టరాని కోపం వచ్చి భటులను పిలిచి వీనిని చంపమని ఆజ్ఞాపిస్తాడు. దానికి లీలావతి ఎంతో దుఃఖించి పుత్రునికి ఎంతో నచ్చజెప్పింది. అయినా వినకుండా శ్రీహరిని ప్రహ్లాదుడు స్తుతించటంతో భటులు ప్రహ్లాదుణ్ణి అరణ్యానికి తీసుకువెళ్లి శూలంతో పొడిచారు, పాములచే కరిపించారు, ఏనుగులతో తొక్కించారు, కొండ మీద నుండి పడవేశారు, విషాన్ని పెట్టారు, అగ్నిలో తోశారు, సముద్రంలో విసిరివేశారు. వీటన్నింటి నుండి శ్రీ మహావిష్ణువు కాపాడాడు. తరువాత అన్నము నీరు పెట్టకుండా మార్చారు. ఎన్ని చేసినా ప్రహ్లాదునికి ఏమీ కాలేదు. అతనిని ప్రతిసారి హరినామస్మరణ కాపాడుతూ ఉంది. ఎన్ని చేసినా ప్రహ్లాదుని ముఖంలో భయం కనిపించలేదు. ఎన్ని బాధలు పెట్టినా చనిపోని కొడుకును చూసి రాక్షసరాజు హిరణ్యకశిపుడు ఆశ్చర్యపడి ఇదంతా శ్రీహరి మాయా అని గ్రహించి ప్రహ్లాదుణ్ణి పిలిపించి, ప్రహ్లాద, నీవు స్మరించుచున్న ఆ శ్రీహరి ఎక్కడ ఉన్నాడో చూపించగలవా అని అడుగుతాడు. దానికి ప్రహ్లాదుడు, ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతికి చూసినా అందందే గలడు దానవాగ్రని వింటే అని అంటాడు. అంటే విష్ణుమూర్తి ఎక్కడ ఉన్నాడు అక్కడ లేడు అనే సందేహం అక్కర్లేదు. ఆయన అన్ని చోట్ల ఉంటాడు. ఎక్కడ వెతికితే అక్కడ కనిపిస్తాడు తండ్రి అని అర్థం. దానికి తండ్రి కోపంతో, అయితే ఈ స్తంభంలో చూపగలవా అని స్తంభాన్ని గదతో పగలగొడతాడు. ఆ స్తంభం నుండి నరసింహమూర్తి ఆవిర్భవించాడు. ఎందుకంటే మనిషి రూపం కాదు, దేవుని రూపం కాదు, రాక్షస రూపం కాదు. అందుకే శ్రీ మహావిష్ణువు నరసింహావతారం రూపంలో స్తంభం నుండి వెలువడి పగలు రాత్రి కాని సంధ్యా సమయంలో ఇంటి బయట లోపల కాని గడపపై మానవ శరీరము జంతు శరీరము కాని నృసింహావతార రూపంలో ఆయుధము లేకుండా తన పదునైన గోళ్లతో హిరణ్యకశిపుని తొడపై వెల్లికిల పనుకోబెట్టి గడప మీద కూర్చొని పొట్టచీల్చి సంహరించాడు. ఆ విధంగా ప్రహ్లాదుడు పెరిగి పెద్దవాడై రాజుగా చిరకాలం ధర్మమార్గాన జనరంజకంగా పాలించి ఆనందంగా ఉంటూ శ్రీహరిని స్తుతిస్తూ భక్తులలో అగ్రగణ్యుడిగా ప్రసిద్ధుడయ్యాడు.